J K best biryani Coimbatore special మన కుప్పంలో చిట్టి ముత్యాల Biryani పబ్లిక్ స్కూల్ దగ్గర. చూడండి, నేను మాస్టర్ కలిసి ఇద్దరు వెళ్ళాము భోంచేయడానికి. ఫస్ట్ రోజే వెళ్ళాం. ఫస్ట్ రోజే టేస్ట్ వేరే లెవెల్గా ఉంది. చిట్టి ముత్యాల రైస్లో నేను ఫస్ట్ టైం తినడము. రండి, ఏమేమి ఉందో అడిగి తెలుసుకుందాము. ఫస్ట్ మాస్టర్ని చూపిస్తాను చూడండి.
Sir, mutton biryani, chicken biryani, Kadai biryani, egg biryani, empty, chicken sixty five, kadai sixty five, முட்டை மாசு, முட்டை மசாலு, Chicken Varuval, mutton Varuval.
చూడండి, సీనరీస్ కూడా రోడ్ సైడ్ ఎంత బాగుందో. ట్రైన్ కూడా వెళ్తా ఉంది, ట్రాక్టర్స్ అన్ని వెహికల్స్ వెళ్తా ఉంది. సూపర్గా ఉంది కదా సీనరీస్. చాలా మంది వచ్చి వెళ్తున్నారండి తీసుకొని parcels.
J K best biryani, good day, good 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 taste.
Mutton biryani, chicken biryani, Kadai biryani, అన్ని బిర్యానీలు మొత్తం చిట్టి ముత్యాలతోనే వీళ్ళు Biryani తయారు చేస్తారండి, రెడీ చేస్తారు. స్పెషల్గా ఈ కుప్పంలో ఫస్ట్ టైం చూడండి, ఏ టు జెడ్ బ్రదర్స్ వాళ్ళు భోంచేస్తున్నారు. సూపర్గా ఉందంటున్నారు అన్న. బాయ్, మీకు ఎట్లుందో చెప్పండి. వేరే లెవెల్. చూడండి, నేను Kadai biryani, mutton, chicken gravy అన్నీ తీసుకున్నాను. మటన్ ఒక పీసు, కాడ, రైతా, Chicken curry మొత్తం కలుపుకొని ఒకసారి తింటే ఎలా ఉంటుందనేది రుచి చూసి చెప్తాను. మన పక్కన చుట్టుపక్కల చాలామంది తీసుకుంటున్నారు, తింటున్నారు. చూడండి, మన బ్రదర్ కూడా పక్కన. ఒక నోరు తిని చూస్తాము టేస్ట్ నేచురల్గా ఇంట్లో ఎలా చేసుకుంటామో అలా ఉందండి. No spicy, healthy food, tasty food. కాడ కాలు తీసుకొని నోట్లో పెట్టుకొని తీస్తూ ఉంటే వావ్, సూపర్గా ఉందండి. ఫస్ట్ టైం నేను కాడ Biryani తినడము, అంటే Kouju pitta Biryani. మటన్ అండి అది. మటన్ కూడా సూపర్, వేరే లెవెల్ అండి. ఒక్కొక్క నోరు మటన్ పీసు, చికెన్, రైతా తీసుకొని తింటా ఉంటే రైతా నంబర్ వన్గా చేస్తున్నాడండి. కోయంబత్తూరు నుంచి వచ్చి ఇక్కడ హోటల్ పెట్టారు. ఫస్ట్ రోజే ఇంత టేస్టీగా ఇచ్చినారంటే జనాలు కూడా ఎక్కువ వచ్చినారు ఫస్ట్ రోజు. టేస్ట్ అయితే వేరే లెవెల్గా ఉంది.
కాడ తీసుకొని నోట్లో పెట్టుకొని కొరుకుతా ఉంటే అంటే మెత్తగా ఉడికిపోయిందండి. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంది. చూడండి, మన మాస్టర్కి గ్రేవీ కావాలంటే Mutton Biryani వేసుకున్నారు మన మాస్టర్ స్పెషల్గా. కొంతమంది దీన్ని దూపుడు పోతు Biryani అంటారు Mutton Biryani. ఎందుకంటే ఇది చిట్టి ముత్యాలతో తయారు చేసేది కాబట్టి చిట్టి ముత్యాలతో Biryani చేస్తారండి. ఏం కావాలన్నా లేదనేది లేదు, వీళ్ళు మంచిగా వడ్డిస్తారు అంతా తృప్తిగా.
ఎట్లా ఉంది Biryani?
పక్కన టేస్ట్ కూడా అతన్ని అడిగి తెలుసుకుంటే సూపర్గా ఉంది, న్యాచురల్గా ఉంది, సూపర్గా ఉంది, ఎక్సలెంట్ అంటున్నారు.
ఈవినింగ్
ఆమ్లెట్ ఎవరికి?
ఇలాంటి అద్భుతమైన వంటని మీరు రుచి చూడాలనుకుంటే మన కుప్పం పబ్లిక్ స్కూల్ దగ్గర near by J K best biryani వచ్చేయండి, భోంచేసుకుని తృప్తిగా వెళ్ళండి. నేను తింటా ఉంటే యాక్చువల్గా వేరే చోట అన్నా Biryani తింటే కారమో లేకుంటే వేరే విధంగానో గొంతంతా మంట వచ్చేది. ఈ Biryani తింటా ఉంటే ఇంకా తిందామా అనిపిస్తూ ఉంది, ఎంతసేపు అయినా కూర్చొని తిందామా అని అనిపిస్తూ ఉంది. అలా ఉంది Biryani. మన మాస్టర్ ఆల్రెడీ ఖాళీ అయిపోయింది. ఎముకలు కూడా వదలలేదు చూడండి, ఎముకలు అంటే చీల్చి చెండాడి ఆడేస్తూ ఉన్నారు. బాగా సపరిస్తారు మన మాస్టరు.
న్యాచురల్గా ఉంది, న్యాచురల్గా బాగుంది. కారం గీరం లేకుండా కుప్పంలో వాళ్ళు చేస్తారు అట్లా కాకుండా.
పక్కన ఫ్రెండ్స్ బాగా అయిపోయినారండి, బాగా మాట్లాడుతూ తింటా ఉన్నాం మేమిద్దరు. ఫుడ్ అయితే వేరే లెవెల్. పీసులు తింటా ఉంటే ఇంకా కొరికి కొరికి తినాలనిపిస్తూ ఉంది. ఎక్సలెంట్, వేరే లెవెల్. చూడండి పార్సల్స్ అయితే ఓ ఫస్ట్ రోజు ఎంత పాపులర్ అయిందంటే గ్రేట్ అండి, మెచ్చుకోదగ్గ విషయమే. మన బాయ్ చికెన్ సిక్స్టీ ఫైవ్ వేస్తున్నారండి మన బాయ్.
పోనా.
చూడండి తినే వాళ్ళకి పెడుతున్నారు. ఫస్ట్ రోజే ఇంత పాపులర్ అయిందంటే వేరే లెవెల్ అండి హోటల్ అయితే. ఇప్పుడు చూడండి kadai sixty five.
పార్సల్ మీద పార్సల్ వెళ్తుందండి. ఇంటికి రెండు చికెన్ సిక్స్టీ ఫైవ్ బిర్యానీలు పార్సల్ చేయిస్తున్నానండి. మనం తినడం గొప్ప కాదండి, ఇంట్లో వాళ్ళు కూడా తినాలి కాబట్టి వాళ్ళు కూడా రెండు పార్సల్ తీసుకొని వెళ్తున్నాను. చూడండి ఎంత బాగుందో, చూస్తూ ఉంటే అట్లే కొరికి తినాలనిపిస్తుంది కదా. మన ఇంట్లో ఉన్న వాళ్ళకి అదండి. ఈవినింగ్ తిని వాళ్ళు కూడా రుచి చూసి.
ఓకేనండి, బాయ్.